దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఆదివారము ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీతో కలిసి మాట్లాడటానికి చక్కని అవకాశం కల్పించినటువంటి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీరంతా కూడా క్షేమముగా ఉన్నారా? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందిస్తూ ఉన్నారా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపన చేయుచు కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. గనుక లోకంలో ఉన్నవారికి ఈ నిరీక్షణ లేదు గనుక వారికి ఎదురైనటువంటి సమస్యలను బట్టి, వారికి ఎదురైనటువంటి ఇబ్బందులను బట్టి వాళ్ళు అప్సెట్ అవడం అనేది సహజం. వాళ్ళు చింతించటము, దుఃఖపడటం, బాధపడటం అనేది సహజం. కానీ క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మనము మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఆ పరిస్థితుల వైపు చూచి కృంగిపోకూడదు. ప్రతి పరిస్థితిని బట్టి మనము దిగులు పడకూడదు. మనం ఎల్లప్పుడూ కూడా మన ప్రభు అయినటువంటి దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకొని ఎల్లప్పుడూ మనము ఆనందించేవారిగా ఉండాలి. గనుక ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకించి ఈరోజు ఆదివారము దేవుని సన్నిధికి నడవాలని మీరు ఆలోచన కలిగి ఉన్నప్పుడు మీకున్నటువంటి కొన్ని ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి, శోధనలను బట్టి దేవుని సన్నిధికి దూరం కావద్దు. ఖచ్చితంగా దేవుని దగ్గరికి, దేవుని మందిరానికి నడవండి. చాలామంది వాళ్ళకున్నటువంటి కొన్ని ప్రతికూలమైన పరిస్థితులను బట్టి, సరే నా సమస్య దేవునికి తెలియందేం కాదు కదా, ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటాలే, మరి ఇంట్లోనే సెల్లోనో లేకుంటే టీవీలోనో వాక్యం పెట్టుకొని వింటాలే, ఏదైతేనేమైంది దేవుని వాక్యమే కదా అని అనుకొని కొందరు దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని సంగమా, వెళ్ళటానికి పూర్తిగా ఇబ్బంది కలిగినటువంటి సమయంలో ఆరోగ్యము క్షీణించో, లేకుంటే కుటుంబంలో పరిస్థితులు కుటుంబస్తులు ఏమైనా అడ్డగించో, నీకు అందుబాటులో మందిరము లేకనో అయితే ఓకే, దేవుడు దాన్ని న్యాయబద్ధముగా ఎంచుతాడు. కానీ అవకాశం ఉన్నంత వరకు, సాధ్యమైనంత వరకు మనము దేవుని మందిరములోనికి వెళ్ళాలి. దేవుని సన్నిధిలో మనం కూర్చోవాలి. దేవుని సన్నిధిలో మనకు సమృద్ధి అయినటువంటి ఆనందం కలుగుతుంది. సెల్లుల్లో, టీవీలో వాక్యాలు విని నేను ఆత్మీయంగా బలపడాలి అని అనుకోవటము అది అంత మంచిది కాదు.
ఒకవేళ మీకు ఈ మాట నమ్మశక్యంగా లేకపోతే పరిశీలన చేయండి. నిత్యము దేవుని మందిరానికి వెళ్ళేవారికి, ఇంట్లోనే ఉండి సెల్లుల్లోనో టీవీల్లోనో వాక్య వర్తమానాలు వినేవారికి ఎంత తేడా ఉంటుందంటే చాలా తేడా ఉంటుందండి. స్కూల్లోకి వెళ్ళి కూర్చొని టీచర్ చెప్పేటువంటి సందేశాన్ని, ఆ యొక్క టీచింగ్ వాళ్ళు చెప్పేటువంటి విద్యను నేర్చుకొని తోటి పిల్లలతో కలిసి చదివేటువంటిది ఒక విధంగా ఉంటుంది. ఇంటికాడ కూర్చొని చదివేది ఒక రీతిగా ఉంటుంది. మీ అందరికీ తెలియదేం కాదు. దేవుని మందిరానికి మనము ఖచ్చితంగా వెళ్ళాలి అవకాశం ఉన్నంత వరకు. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని మందిరం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం. అక్కడ దైవారాధన జరుగుతుంది తప్ప ఇక ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండవు. నువ్వు ఇంట్లో కూర్చొని దేవుని ఆరాధించాలనుకుంటే అనేకమైన డిస్టర్బెన్స్ నీకు వస్తాయి. అలాగే దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు దేవుని బిడ్డల యొక్క సహవాసము, ఐక్యత, ఒకరినొకరు పరిచయం చేసుకోవటం, ఒకరి సమస్యలు ఒకరు చెప్పుకొని ప్రార్థన చేసుకోవడం లాంటివి జరుగుతాయి. ఇంటిలో ఉన్నప్పుడు ఒంటరిగానే మిగిలిపోతావు. సంఘం యొక్క సహవాసము నీకు కరువైపోతుంది. తద్వారా ఏం జరుగుతుంది? మనము కట్టెల పొయ్యి మీద ఏదైనా వంట చేసేటప్పుడు ఒక కట్టే పెట్టి మంట పెట్టాలనుకున్నప్పుడు ఆ ఒక్క కట్టె మండటం చాలా కష్టంగా ఉంటుంది. ఎక్కువసేపు అది మండదు, ఆరిపోద్ది. నాలుగు కట్టెలు కలిసినప్పుడు ఆ నాలుగు కట్టెలు ఒక పచ్చి కట్టె పడినా కానీ అది సహితం కూడా కాలిపోతూ ఉంటుంది, మంట అధికంగా వస్తూ ఉంటుంది. తద్వారా పొయ్యి మీద ఉన్నటువంటి పదార్థం కూడా త్వరగా ఉడుకుతుంది. సో ఇక ఇలా చెప్పుకుంటా వెళ్ళాలంటే చాలా విషయాలు ఉన్నాయి. అయితే ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నేను చెప్పదలిచినటువంటి ప్రాముఖ్యమైన విషయము, దేవుని మందిరాన్ని పోగొట్టుకోబాకండి. కొంతమంది ప్రయాణాలు చేయటానికి, పనులు చేసుకోవటానికి సమయాన్ని కేటాయిస్తుంటారు. కానీ ప్రార్థన కాడికి అనేసరికి అనేకమైనటువంటి నెపములు చెబుతూ ఉంటారు. నెపములు చెప్పి దేవుని మందిరానికి రాకపోవటం చేత ఇబ్బంది పడేది ఆగిపోయిన వాళ్ళే తప్ప మరి ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు.
పారే నీళ్ళకి నిలబడ్డ నీళ్ళకి ఎంత తేడా ఉంటుందో, ప్రతిదినము దేవుని మందిరానికి వెళ్ళే వారికి దేవుడు నియమించినటువంటి ఆ దినమును ఆరు దినములు కష్టపడి పనిచేసుకోండి, ఏడవ దినమున విశ్రాంతి తీసుకొని ఆ రోజు ప్రభువుని ఆరాధించండి అని చెప్పిన ఆ దినమున దేవుని సన్నిధికి నడుస్తున్నప్పుడు అక్కడ దైవారాధన, ఒక ప్రశాంతమైన వాతావరణము, అలాగే ఒక చక్కని వాక్య వర్తమానము మరి మనకి అందుతూ ఉంటుంది. ఆత్మీయుల సహవాసము మనకు అందుతూ ఉంటుంది. ఆత్మీయంగా బలపడటానికి అవకాశం ఉంటుంది. ఆరాధన జరుగుతున్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మ ఆ స్థలములో కుమ్మరించబడినప్పుడు ఆ ఆత్మలో పాలిభాగస్తులుగా మనం ఉండగలుగుతాం. గనుక దైవ సన్నిధి, దైవారాధన విషయములో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఏ అవకాశం లేని వారికి తప్పదు, ఏకాంతంగా వాళ్ళు ప్రార్థనలు గడిపినప్పుడు వారి యొక్క స్థితిని బట్టి దేవుడు వారిని కనికరిస్తాడు. దేవుడు న్యాయవంతుడండి. ఆయన న్యాయ విధులన్నీ ఎప్పుడు కూడా కరెక్ట్గానే ఉంటాయి. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఒకవేళ నిజముగానే నీవు ఇబ్బంది పడుతూ అది దేవుని దృష్టికి కూడా యథార్థంగా కనపడి న్యాయబద్ధముగా ఉంటే ఖచ్చితంగా నువ్వు ఒంటరిగా ఉన్నా కానీ దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. అయితే న్యాయబద్ధంగా కాకుండా కేవలం నీవు దేవుని సన్నిధికి దూరం అయితే దాని విషయంలో దేవుడు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాడు. అంటే నిన్నేదో శిక్షించాలని, నిన్నేదో బాధ పెట్టాలని కాదు. దేవుని సహాయం మనకు అందాలంటే దేవుని దృష్టిలో మనం చేసేది న్యాయబద్ధంగాను యథార్థంగాను ఉండాలి. దావీదు దేవుని సన్నిధిలో గడపాలనేటువంటి ఆశ, ఆరాటము, తపన ఎప్పుడు ఉండేది. దావీదు గొర్రెలు కాసేవాడు గనుక మరి గొర్రెలు విడిచిపెట్టి రావటం అతనికి కష్టము గనుక గొర్రెల మందను కాస్తూనే అడ అరణ్యములో దావీదు దేవుణ్ణి ఆరాధన చేసినప్పుడు దేవుని యొక్క సన్నిధి అతనికి తోడుగా ఉండి అతన్ని బలపరిచాడు. తదుపరి కాలములో అతడు గొర్రెల దొడ్డిలో నుంచి తీయబడి ఒక రాజుగా అభిషేకించబడిన తర్వాత తాను ఎప్పటి నుంచో కలలుగంటున్నటువంటి ఆ కలల నెరవేర్పు కోసమై దేవుని ఆరాధించేటువంటి ఒక స్థలాన్ని ఏర్పరిచి అక్కడ మందిరం కట్టాలని ప్రయత్నం చేయడం కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదులో ఉన్నటువంటి ఈ ఆశ, దావీదు కంటే మనం గొప్పవాళ్ళమా? గనుక మనలో కూడా ఈ ఆశ ఉండాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి అని. ఇరవై ఏడో కీర్తనలో దావీదు అంటాడు, యెహోవా యొద్ద నేను ఒక్క వరము అడిగి తిని దానిని నేను వెతుకుతున్నాను. దేవుని మందిరములో ప్రవేశించి ఆయన మందిరము చుట్టూ ప్రదక్షిణ చేయాలని, ఆయన తేజో మహిమ నివసించు స్థలంలో నేను ఉండాలని, ఆయన ఆరాధించాలని కోరుకున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉంటాం. గనుక తప్పకుండా మీరు ఆశ కలిగి ప్రార్థన చేస్తే ఆశగల మీ ప్రాణాలు దేవుడు తృప్తిపరిచి తన మందిరానికి నడిపిస్తాడు. తన మందిరానికి మనం నడిచినప్పుడు మనకు సమృద్ధి ఉంటుంది, మంచి ఆత్మీయ సహవాసం ఉంటుంది, ఆత్మీయ ఎదుగుదల ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చాలా మేలులు మనం పొందుకుంటాం. కనుక తప్పకుండా దేవుని యొద్దకు నడవండి. దేవుడు మిమ్మలను ఆశీర్వదించును గాక. ఆమెన్.